బాబు మేడం DMHO.
సచివాలయానికి కూడా అప్లై చేసాం. సచివాలయానికి కూడా పెట్టారు, ఇగో లెటర్ కూడా ఇచ్చారు సచివాలయం.
బాబు అనౌన్స్ చేయండి.
Not private this do put out the wood only.
Municipal commissioner.
ఇప్పుడే మున్సిపల్ కమిషనర్.
వెళ్ళిన ఆయన వెళ్ళి వస్తే మళ్ళీ చెప్తే.
వెనక్కి వెళ్ళమ్మా, కొద్దిగా వెనక్కి. ఇగో జేసీబీ వచ్చింది.
ఈరోజు పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఉంటాయి కదా, వాళ్ళు ఇచ్చారు.
ఎందుకు వచ్చారు? కార్డు రావట్లేదు, కార్డు వస్తే రేషన్ రావట్లేదు, ఆయుష్ రాకూడదు కదా. అన్ని ఇచ్చేసారు, లోపల ఇచ్చేసారా? సరే రండి రండి, తినేసి లోపల రండి. ఓకే
సైడ్లోకి వెళ్ళిపోండి.
చేసారా?
పడేస్తావు చూసుకో.
అమ్మా ఎందుకు వచ్చారమ్మా ఇక్కడ?
అన్నీ బాధలేని బాబు, ఏటి ముసలోళ్ళు మేము కళ్ళు కాళ్ళు లేని ముసలోళ్ళు వచ్చినాము. మరి ఏం చేస్తాం సారు?
బాబు రసీదు లక్ష్మీపురం వాళ్ళకి ఈ రోజు కూడా ప్రాబ్లం.
సైడ్కి వచ్చాను, సైడ్కి.
Date of manufacturing use by 30. తీసుకో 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 తీసుకోమ్మా. చాలు, మరీ ఎండాకాలం పర్లేదు, ఇచ్చేయండి. అది బయట. నమస్కారం. ప్రతి సోమవారం మన డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ ఇది పిజిఆర్ఎస్ జెడ్పీ హాల్లో, శ్రీకాకుళం జిల్లాలో ఉన్న సిటీలో ఉన్న జెడ్పీ హాల్లో మనం పెట్టినాము. మన ఇది ఈ చాలా ఎండాకాలంలో చాలా వేడిగా సమ్మర్ ఉంది కాబట్టి ఇక్కడ వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి భోజనం, అది ఒక 12:30 లేకపోతే 12 తర్వాత వచ్చిన వాళ్ళకి ఒక భోజనం పెట్టడం, అలాగే వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి బటర్ మిల్క్ వాటర్ అది ఇవ్వడానికి మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ద్వారా ఒక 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 ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేసాము. దీనికి ముఖ్య కారణం అంటే చాలా ఎండాకాలం ఉంది. ఇది కాకుండా ఈ హీట్ స్ట్రోక్ వల్ల కూడా ప్రాబ్లమ్స్ రావచ్చు. ఎక్కడొక్కడ నుంచి, ఇచ్చాపురం నుంచి, కొత్తూరు నుంచి, ఎంత దూరం నుంచి పబ్లిక్ రావడం, ఇక్కడ కొంతసేపు వెయిట్ చేయడం, మళ్ళీ అది ప్రాబ్లం రాకూడదు కాబట్టి, హీట్ స్ట్రోక్ ప్రాబ్లం రాకూడదు కాబట్టి మనం ఇది చేస్తాము. ఇది ప్యూర్గా దాతల ద్వారా, డొనేషన్ ద్వారా. సో ఈరోజు thanks to CMR group ద్వారా ఈరోజు ఒక 150-200 పర్సన్స్కి ఇక్కడ భోజనం పెట్టడం జరిగింది. నెక్స్ట్ ఒక అంటే సమ్మర్ కాలం ఉన్నప్పుడు ఒక 6 to 7 weeks ప్రతి ఒక్క వారం ఒక మంచి దాతల ద్వారా బటర్ మిల్క్ అండ్ మన భోజనం పెట్టడానికి కార్యక్రమం మనం ఇక్కడ ప్రతి సోమవారం జెడ్పీ మీటింగ్ హాల్ దగ్గర పెట్టడం జరుగుతుంది. సో కాబట్టి నేను ఇంకా దాతలు ముందుగా వచ్చి ఈ ప్రోగ్రామ్కి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి సహాయం చేయాలి నేను అందరికీ కోరుతున్నాను. Thank you.
పీజీఆర్ఎస్కి వచ్చిన రిసీట్ ఆధారంగా మాత్రమే.
ఎస్, దీనికి కూడా మన పీజీఆర్ఎస్ వచ్చిన ప్రతి ఒక్కరికి మనం ఒక రసీదు ఇస్తాం. ఆ రసీదు ఆధారంగా మనం ఇక్కడ ప్రతి ఒక్కరికి ఇక్కడ ఈ భోజనం కానీ తర్వాత ఈ బటర్ మిల్క్ కానీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దయచేసి అది కూడా గమనించి ఇక్కడికి రావాల్సింది కోరుతున్నాను. Thank you.
ఎవరైనా ఒకటే తినడానికి, ఎవరైనా ఒకటే తీసుకున్న తప్ప.
అదే వాళ్ళు తీసుకొని
దేవాయ దేవీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాయ ధీమహి. నా నెంబర్ మీ దగ్గర ఉంది కదా?
అదే వాళ్ళు తీసుకొని.